నమస్తే మిత్రమా, అందరికీ నాగుల చవితి పండుగ శుభాకాంక్షలు. ఈరోజు మన పాణ్యం గ్రామంలో బస్టాండు సమీపంలో గల నాగులపుట్ట వద్ద గ్రామానికి చెందిన పలువురు మహిళలు భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలను నిర్వహించారు. కొందరు మహిళలు ముక్కుబడిలో భాగంగా అమ్మవారికి చీర, సారె సమర్పించి తమ మొక్కుబడులను తీర్చుకున్నారు. నాగుల దేవతకు ఇష్టమైన పాలు, సలివిడి పిండి, నువ్వుల పిండి భక్తితో సమర్పించారు. బాధాకరమైన విషయం ఏమిటంటే తొంభై శాతం మంది భక్తులు కేవలం పాల ప్యాకెట్ల ద్వారానే తమ భక్తిని తీర్చుకున్నారు. స్వచ్ఛమైన ఆవు పాలు లభించకపోవడం. పాణ్యం గ్రామంలోని అన్ని నాగుల కట్టల వద్ద ఆయా వీధులకు చెందిన భక్తులు పూజా కార్యక్రమాలు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, కామెంట్, షేర్, సబ్స్క్రైబ్తో పాటు హైప్ చేయండి.